Telangana రాష్ట్రం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో మున్సిపల్ ఎన్నికల వేడి రోజురోజుకూ పెరుగుతోంది. ఇంటింటి ప్రచారాలతో రాజకీయ వాతావరణం ఉత్కంఠగా మారుతోంది. ఈ క్రమంలో పరకాల పట్టణంలోని పదమూడవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో పరకాల ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి సతీమణి చల్లా జ్యోతి పాల్గొన్నారు. పదమూడవ వార్డులో ఇంటింటికి వెళ్లిన చల్లా జ్యోతి స్థానిక ప్రజలతో నేరుగా మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదమూడవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి దగ్గు సునీతను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల కోసం అమలు చేస్తున్న పథకాలు, పట్టణాభివృద్ధికి చేపట్టిన పనులు ప్రజలందరికీ తెలుసునని పేర్కొన్నారు. గతంలో పరకాల పట్టణంలో చేపట్టిన అభివృద్ధి పనులు, రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సౌకర్యాలు, పారిశుద్ధ్యంపై ప్రభుత్వం చూపిన శ్రద్ధను గుర్తుచేశారు. మరింత అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీకి మరోసారి అవకాశమివ్వాలని ప్రజలను అభ్యర్థించారు. అలాగే పరకాల పట్టణంలో మొత్తం ఇరవై రెండు వార్డులకు ఇరవై రెండు వార్డుల్లోనూ బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని చల్లా జ్యోతి ధీమా వ్యక్తం చేశారు. ప్రజలంతా బీఆర్ఎస్ వైపే ఉన్నారని, ఈ ఎన్నికల్లో అది స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా స్థానిక మహిళలు, యువత, వృద్ధులతో ముచ్చటించిన చల్లా జ్యోతి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని హామీ ఇచ్చారు. మొత్తానికి పరకాల పట్టణంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం మరింత ఉత్సాహంగా సాగుతోంది. ఇంటింటి ప్రచారాలతో బీఆర్ఎస్ పార్టీ తమ బలాన్ని ప్రదర్శిస్తోంది. ఇక పరకాల ప్రజలు ఎవరివైపు తమ ఓటు వేయబోతున్నారు అనేది ఎన్నికల ఫలితాల్లో తేలనుంది. Political report, Spoorthi India news, ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి రమేష్ అందించిన నివేదిక. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
మన పరకాల పట్టణంలో ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు స్టార్ట్ అయినాయి. ఈ మున్ప మున్సిపాలిటీ ఎలక్షన్లో మన పరకాల ఇరవై రెండు వార్డులలో ఇరవై రెండుకి ఇరవై రెండు గెలిపిస్తామని అందరి వాయిస్ మన మీదనే ఉంది. మన బీఆర్ఎస్ గెలుస్తున్నాము, గెలిచినట్టే.
మేడం, పదమూడవ వార్డుకు మీరు ప్రత్యేకంగా రంగంలో దిగారు కదా, ఆమెకు ఏమి సూచన ఇస్తారు ఆ వార్డు ప్రజలకు, పదమూడవ వార్డు ప్రజలకు?
పదమూడవ వార్డు ప్రజలకు అని అంటే ఇప్పుడు నిలబడ్డ సునీత గారు సునీత గారికి ఒకటే చెప్తున్నా, వాళ్ళకి ఇప్పుడు మనము ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి మనం చేయలేంది మనం ఎలక్షన్ తర్వాత చేస్తాము అని ఏం చెప్పామో అవన్నీ మీరు హామీలు ఇవ్వండి, అవన్నీ చేయ జరిగేటట్టు చూడాల్సిందే. ప్రభుత్వం ఏది ఉన్నదని కాదు, మన ప్రభుత్వం ఉన్నా ఆపోజిట్ ప్రభుత్వం ఉన్నా కానీ పనులు మాత్రం చేయాల్సిందే. అదే హామీ ఇవ్వమని.
ప్రభుత్వంపై ప్రజలకు ఇచ్చే వ్యతిరేకత ఏముంది మేడం?
ప్రభుత్వంపై ప్రజలకు ఇచ్చే వ్యతిరేకత అని అంటే ఇక అది.
పదమూడో వార్డు ప్రజలకి నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నా. అప్పుడు గతంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోడ్లు కానీ డ్రైనేజీ సిస్టమ్ కానీ చెత్త లేకుండా నీట్గా ఉండేది.
ఇప్పుడు ఎక్కడికి పోయినా చెత్త కుప్పలు అయితే కనబడుతున్నాయి. ఫస్ట్ సీసీ రోడ్లు ఏం కనబడతలేవు, ఈ మెయిన్ రోడ్లు తప్ప. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ చల్లా ధర్మారెడ్డి గారు తీసుకొచ్చిన రోడ్లు తప్ప ఇప్పటి వరకు శాంక్షన్ అయిన నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల అవి అట్లనే, అవి ఇక్కడ నుండి ఇంకొక కాడికి షిఫ్ట్, ఇంకొక నుండి ఇంకొక కాడికి షిఫ్ట్, అవన్నీ మేము తీసుకొస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ కంకర వేసిన రోడ్లు కూడా అట్లనే ఉన్నాయి ఇంకా. అవే అప్పుడు బ్యాడ్ లక్ ఇక జనాలను ఆ రకంగా మభ్యపెట్టిరు, అది వచ్చింది. ఇప్పుడు వాళ్ళకే తెలుస్తుంది ఎట్లా మోసపోయినాం అనేది. ఇప్పుడు ఇక మళ్ళీ మోసపోరు మా ప్రజలు. నా థర్టీన్త్ వార్డు ప్రజలైతే మోసపోరు. ఏ వార్డు ప్ర- ఇరవై రెండు వార్డులలో ఉన్న ఏ ప్రజలు ఇక మోసపోవడానికి సిద్ధంగా లేరు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ని గెలిపించుకుంటూ చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వంలోనే మేమంతా ఉంటాం, కలిసికట్టుగా పనిచేస్తాం, మేము గెలిపించుకుంటాం, మాది మేము అభివృద్ధి చేసుకుంటాం.
Thank you madam.